తెలంగాణలో పలుచోట్ల IT సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ తో పాటు రాయదుర్గం, మొయినాబాద్, కోకాపేటలో IT raids కొనసాగుతున్నాయి. ఒక ఫార్మా కంపెనీ పైన దాడులు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి 9 చోట్ల సోదాలు చేస్తున్నారు IT అధికారులు. తెలంగాణలో పలుచోట్ల IT సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ తో పాటు రాయదుర్గం, మొయినాబాద్, కోకాపేటలో IT raids కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అమరేందర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. అమరేందర్.
యా సాయి, ఉదయం నుంచే ఏదైతే IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి. హైదరాబాద్ లో ముఖ్యంగా దాదాపు 9 చోట్ల కూడా ఏకకాలంలో IT అధికారులు తెల్లవారుజామునే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఫార్మా కంపెనీలకు సంబంధించి కూడా IT raids కొనసాగుతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా రాయదుర్గంతో పాటు మొయినాబాద్ తో పాటు ఇంక కోకపేట లాంటి ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఆదాయం మించిన ఆస్తులతో పాటు ఫార్మా కంపెనీ వ్యవహారాలకు సంబంధించి, మరోవైపు పన్ను ఎగవేత లాంటి అంశాలకు సంబంధించి ప్రస్తుతం IT దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం తెల్లవారుజాము నుంచే IT సోదాలు కొనసాగుతుండడంతో ఆ సంబంధించిన కంపెనీలో ఎంప్లాయీస్ అంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆ లోపలికి సెక్యూరిటీకి సంబంధించి చూసుకుంటే ఇప్పటికే కేంద్ర బలగాలను కూడా ఫార్మా కంపెనీల ముందుంచారు. ఎవరిని కూడా లోపలికి పంపించట్లేదు. ఏదైతే కంపెనీకి సంబంధించిన డైరెక్టర్లు, చైర్మన్లతో పాటు వాళ్ళందరినీ కూడా పిలిపించి దానికి సంబంధించిన ఫైల్స్ కూడా తనిఖీ చేస్తున్నారు. ముఖ్యంగా గత 3 నెలల నుంచి కూడా జరుగుతున్న IT లావాదేవీలకు సంబంధించి కూడా చాలా హెచ్చుతగ్గులకు సంబంధించి ఏదైతే ఆ పన్ను అంశాలకు సంబంధించి కూడా తేడాలు గమనించిన IT శాఖ ఇప్పటికే గతంలో ఏదైతే ఎన్నికల సమయంలో దాడులు నిర్వహించింది, ప్రస్తుతం ఫార్మా కంపెనీలే టార్గెట్ గా కూడా ప్రస్తుతం IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ IT సోదాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఫార్మా కంపెనీలు అనేవి ఇప్పటికే బినామీ చాలా మంది గత అధికార పార్టీ దీనికి సంబంధించి కూడా వాటి లావాదేవీలన్నింటినీ కూడా పోలీసు ప్రస్తుతం అయితే IT అధికారులు దానికి సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా తనిఖీ చేసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఇవాళ IT దాడులు సాయంత్రం వరకు కొనసాగుతాయా లేదా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఫార్మా కంపెనీలు అనగానే చాలా ఏదైతే పన్ను ఎగుమతి లాంటివి కావచ్చు కాబట్టి వాటికి సంబంధించిన లావాదేవీలు అవకతవకలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం వాటిని గుర్తించి IT అధికారులు అయితే దాడులు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా మొయినాబాద్ తో పాటు రాయదుర్గం, కోకపేట లాంటి ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే IT సోదాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Sai.
Right, thank you Amarender.